నమస్కారం, welcome to A V R news. ఓ పాత్రికేయుడా, అలసిపోకు, ఎవరో ఏదో అన్నారని నీరసించిపోకు, నీ సత్తువతో నిలబడు. నవ సమాజం కోసం నేను సైతం అంటూ ప్రతిక్షణం పోరాడే ఓ పాత్రికేయుడా, ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య వంతెనలా పనిచేసే ఓ పాత్రికేయుడా, నిజాన్ని నిర్భయంగా చెప్పగలిగిన గుండె నీది ఓ పాత్రికేయుడా. మతాలకు కులాలకు తావు ఇవ్వకుండా ధనికులు పేదవారు అన్న వ్యత్యాసం లేకుండా సమన్యాయం కోసం నిరంతరం పోరాడే దమ్ము నీది ఓ పాత్రికేయుడా. ప్రభుత్వ పరిపాలన విధానాన్ని ప్రజలకు సరళమైన రీతిలో చెప్పగలిగిన భాష నీది ఓ పాత్రికేయుడా. ప్రజల సమస్యలను ప్రభుత్వాలకు నిర్భయంగా తెలియజేసే వీరత్వం నీ కళానిధి ఓ పాత్రికేయుడా. ప్రజలకు ప్రభుత్వాలకు ఉన్న వారధికి విలువ ఇవ్వడం తెలియని మూర్ఖుల కోసం నువ్వు కృంగిపోకు ఓ పాత్రికేయుడా. చేసే నేరానికి శిక్ష విధిస్తున్న ఈ గడ్డ మీద గుడ్డివారిగా బ్రతుకుతున్న కపోదులను చూసి కంటతడి పెట్టకు ఓ పాత్రికేయుడా. నిరంతర నీ శ్రమలోంచి వచ్చే నీ ప్రతి చెమట చుక్క ఈ సమాజానికి వెలుగు నింపుతున్న దీపానికి చమురని మర్చిపోకు ఓ పాత్రికేయుడా. ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పగలు రాత్రి అనే తేడా లేకుండా బిడ్డను కాపాడే తల్లిలా ఎక్కడ ఎలాంటి సమస్య ఉన్నా అక్కడ ఎలాంటి పరిస్థితులున్నా వెళ్ళి ప్రజల్లో ధైర్యం నింపే నీ నిర్విరామ పోరాటం అనిర్వచనీయం ఓ పాత్రికేయుడా. సమానత్వమైన సమాజం కోసం, నేరాలు లేని సమాజం కోసం, కూనీలు లేని సమాజం కోసం, స్వచ్ఛమైన సత్యమైన సమాజం కోసం వెలుగును చూపే దివ్యలాంటి నీ అలుపెరగని పోరాటం చేసే ప్రతి పాత్రికేయుడికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇట్లు A V R T V chairman doctor Toppani Ramanaiah.